హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చి SMARTగా ఎలా రెడీ అవ్వాలి, ఎందుకు రెడీ అవ్వాలి? మనకి నలుగురిలో చాలా మంచిగా కనిపించాలని, SMARTగా రెడీ అవ్వాలని అందరికీ ఉంటుందండి. SMARTగా రెడీ అవ్వడం అంటే ఏంటి? అందంగా కనిపించడమా? కాదండి. మన దగ్గరికి ఎవరన్నా వచ్చినా, మనం ఎవరి దగ్గరికన్నా వెళ్ళినా కూడా first impression is the best impression అంటారు కదా. అందరిలో మంచిగా కనిపించాలి, మన మీద మంచి ఇంప్రెషన్ రావాలని కోరిక అందరికీ ఉంటుంది. అందుకని SMARTగా ఎలా రెడీ అవ్వాలి, ఎందుకు రెడీ అవ్వాలి? మన బిజినెస్లో కానివ్వండి, వర్కింగ్ స్కిల్స్లో కానివ్వండి, ఇంటర్వ్యూలకు వెళ్ళాలన్నా, పెళ్లి చూపులకు వెళ్ళాలన్నా, అండ్ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, అండ్ ఈవెంట్స్ కండక్ట్ చేయాలన్నా, అండ్ ఒక సెమినార్లో మాట్లాడాలన్నా, ప్రతిదానికి మన మీద ఇంప్రెషన్ అనేది మంచిగా ఉండాలని కోరుకుంటూ ఉంటాము. అలాంటి ఇంప్రెషన్ ఏ విధంగా కలిగించుకోవాలి, అలాంటి స్మార్ట్నెస్ని ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, హెయిర్ స్టైల్ నుంచి footware వరకు, బాడీ స్టైల్ నుంచి ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. అండ్ ఇది మనం ఎవరిని అట్రాక్ట్ చేయడానికి కాదు, distact చేయడానికి అంతకన్నా కాదండి. మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకొని అండ్ మన వర్కింగ్ స్కిల్స్ ఎక్కువ ఇంప్రూవ్ అవ్వడానికి, ఎక్కువ SMARTగా కనిపించడానికి, అండ్ మీ బిజినెస్లో కానివ్వండి, మీ వర్కింగ్ పొజిషన్లో కానివ్వండి, మీకు ఎక్కువ హెల్ప్ అనేది ఈ స్మార్ట్నెస్ వల్లే ఉంటుందండి. ఆ స్మార్ట్నెస్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. ఓకే, ఎస్. ఫస్ట్ క్లాత్స్. ఎవరు ఫస్ట్ ఇంప్రెషన్ ఎవరికైనా సరే బట్టల మీదే ఉంటుందండి. ఆ బట్టలు కాస్ట్లీవా నార్మల్వా అని కాదు, ఎవరి ఇంప్రెషన్ అయినా సరే బట్టల మీదే ఉంటుంది. మన డ్రెస్సింగ్ స్టైల్ అనేది బాగుండాలి, అలానే బాగా కాస్ట్లీగా వేసుకోవాలని కాదు. మనకి ఏది సూట్ అవుతాయి అది, ఏది సూట్ అవుతాయి ఏది అంటే ఫస్ట్ కలర్ కాంప్లెక్స్. అది కలర్ అనేది చెక్ చేసుకోవాలి మనం. ఫేర్గా ఉన్నారనుకోండి వాళ్ళకి ఎలాంటివైనా బాగుంటాయి ఆల్మోస్ట్. కొంచెం కలర్ తక్కువ ఉన్నారనుకోండి వాళ్ళు కొంచెం చూజ్ చేసుకోవాలి ఎలాంటి కలర్స్ వాడాలి అని. అదే డార్క్ స్కిన్ వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి కలర్స్ విషయంలో, ఎలాంటివి యూజ్ చేసుకోవాలని. మన కలర్ ఏదైనా సరే మనం ఏం బాధపడవసరం లేదండి, మైనస్గా తీసుకోవసరం లేదు. అక్కడ కలర్ ఇంపార్టెంట్ కాదు, మనం వేసుకునే బట్టలు ఇంపార్టెంట్. మన స్కిన్ టోన్కి ఏది సూట్ అయ్యాయో దాన్ని మనం ప్లస్గా చేసుకోవాలి. మనకున్న మైనస్ని మన కలర్ని కరెక్ట్గా చూజ్ చేసుకుని ప్లస్గా చేసుకుంటే లుకింగ్ అనేది బాగుంటుంది, స్పెషల్గా కనిపిస్తాము, అట్రాక్షన్గా కనిపిస్తాము. అందుకని కలర్ మనకి ఏది సూట్ అవుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, ఎస్. అండ్ ఈ కలర్స్ వచ్చేసరికి నేను ఎక్కువ డార్క్ కలర్స్ యూజ్ చేయమని చెప్తా అండి ఎక్కువ. ఎందుకంటే మనం డార్క్ కలర్స్కి లైట్ కలర్స్కి మీరు తేడా అబ్జర్వ్ చేసుకోండి. డార్క్ కలర్స్ వేసుకున్నాం అనుకోండి, మన బాడీ ఏంటో నిండుగా ఉన్నట్లు, మనకు ప్రొటెక్ట్ ఉన్నట్లు అనిపిస్తుంది. మీరు ఏదైనా ఇంటర్వ్యూలకు వెళ్ళాలన్నా, ఏదైనా ముఖ్యమైన పర్సన్స్ మీట్ అవ్వాలన్నా, మీరు కొంచెం ధైర్యం కోల్పోయి డిసప్పాయింట్గా ఉన్నా కూడా మీరు ఎక్కువ డార్క్ కలర్స్ యూజ్ చేసుకోండి. డార్క్ కలర్స్ యూజ్ చేసుకుంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి అండ్ మీకు ప్రొటెక్షన్గా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. డార్క్ కలర్స్ అనేది ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉండండి, బాగుంటాయి. అండ్ మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువ వస్తుంది. ఇంకా లైట్ కలర్స్ అంటారా, లైట్ కలర్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ అనేది హ్యాపీగా అనిపిస్తుంది అండ్ తేలిగ్గా అనిపిస్తుంది బాడీ అంతా. అంటే మీరు వీకెండ్స్లో లైట్ కలర్స్ని యూజ్ చేసుకోండి, మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది అండ్ తేలిగ్గా అనిపిస్తుంది. మిగతా టైంలో మీరు ఎక్కువ ఏదైనా పనులు చేయాలన్నా, ముఖ్యమైన పర్సన్స్ కలవాలన్నా, ఇంపార్టెంట్ వర్క్స్ ఏమున్నా కూడా డార్క్ కలర్స్ని యూజ్ చేసుకోండి, చాలా హెల్ప్ అవుతాయి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది మేకప్ అనేది ఎక్కువ వేసుకోవద్దని చెప్తా అండి. స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. మీరు అకేషన్ బట్టి మేకప్ వేసుకోండి. మీరు మంచి డ్రెస్సింగ్ చేసుకొని సింపుల్గా రెడీ అయినా కూడా చాలా క్లాసీగా స్మార్ట్గా కనిపిస్తారు. చాలా సింపుల్గా మేకప్ వేసుకోవడం అలవాటు చేసుకోండి. మీరు ఎంత సింపుల్గా రెడీ అయితే అంత క్లాసీ లుక్తో కనిపిస్తారు. అందుకని మేకప్ అనేది తక్కువగానే వేసుకోండి. ఫంక్షన్స్ అప్పుడు తప్పదు కాబట్టి అప్పుడు ఓకే. మిగతా టైంలో మీరు చాలా సింపుల్గా రెడీ అవ్వండి. మేకప్ అనేది చాలా సింపుల్గా వేసుకోండి, అందంగా స్మార్ట్గా కనిపిస్తారు. ఓకే. ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ స్టైల్. హెయిర్ స్టైల్ వచ్చేసరికి హెయిర్ అనేది పెద్దగా ఉన్నదా, లాంగ్ హెయిరా, స్మార్ట్ హెయిరా అనేది ఇంపార్టెంట్ కాదండి. హెయిర్ స్టైల్ అనేది హెల్తీగా ఫ్రెష్గా ఉందా అనేది చూసుకోండి. నేను అన్ని వీడియోస్లో చెప్తానండి. మీకు పాసిబిలిటీ ఉంటే మీరు డైలీ హెడ్ బాత్ చేసుకోండి. కంపల్సరీ ఆ లుకింగ్ అనేది ఫేస్ మీద పడుతుంది అనమాట. అందుకని హెయిర్ స్టైల్ అనేది బాగా ఫ్రెష్గా ఉండేటట్టు, హెల్తీగా ఉండేటట్టు చూసుకోండి. కంపల్సరీ మీరు చాలా స్మార్ట్గా కనిపిస్తారు, చాలా ఫ్రెష్గా కూడా కనిపిస్తారు. ఆపోజిట్ వాళ్ళకి తొందరగా అట్రాక్ట్ అవుతారు. మీ మీద ఒక మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది. కంపల్సరీ హెయిర్ స్టైల్ మీద ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉండండి. Okay. Yes. And next jewellery. Jewellery కూడా అండి ఎంత తక్కువ వేసుకుంటే అంత లుకింగ్ అనేది కనిపిస్తాం. నేను ఎందుకు జ్యువెలరీ ఎక్కువ వేసుకోవద్దని చెప్తాను అంటే అది ఎవరి డిపెండెన్స్ వాళ్ళది. బట్ ఎందుకు అంటే జ్యువెలరీ వేసుకోవడం వల్ల మనం మునిగిపోతామండి. మన డ్రెస్సింగ్ అనేది అందంగా కనిపించదు, మన స్కిన్ టోన్ కనిపించదు, అండ్ మనం ఫేర్గా అనిపించము. అసలు జ్యువెలరీ ఎక్కువ వేసుకోవడం వల్ల అసలు మెడంతా మునిగిపోతుంది, హ్యాండ్స్ అన్నీ మునిగిపోతాయి, మన స్కిన్ టోన్ కనిపించదు, క్లాసీగా కనిపించము. అందుకని మీరు ఎంత జ్యువెలరీ తక్కువ వేసుకుంటే అంత క్లాసీగా కనిపిస్తారు, స్మార్ట్గా కనిపిస్తారు. అండ్ పెళ్ళిళ్ళప్పుడు ఓకే, షో పుటప్ చేసుకోవచ్చు మనం, అప్పుడు తప్పదు కాబట్టి. మిగతా అప్పుడు మీరు ఎంత సింపుల్గా వేసుకుంటే అంత క్లాసీగా స్మార్ట్గా కనిపిస్తారు. అందుకని జ్యువెలరీ తగ్గించి వేసుకోవడం మంచిది. Okay. Yes. And next footwear అనమాట. చాలామంది టాప్ టు బాటమ్ అంతా బాగుంటారండి, కాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏముందిలే కాళ్ళని ఎవరు చూస్తారులే అనుకుంటారండి. కానీ చాలా రాంగ్ అనమాట. కంపల్సరీ ఫుట్వేర్కి ఇంపార్టెంట్ ఇచ్చుకోండి. ఒక సర్వే ప్రకారం ఎక్కువ మంది పీపుల్ అబ్జర్వ్ చేసేది మన కాళ్ళనే అంట. మనం డ్రెస్సింగ్ ఎలా చేసుకున్నామో, ఎలా రెడీ అయ్యామో అని కాదు, టాప్ టు బాటమ్ అబ్జర్వ్ చేస్తారండి. పైనుంచి కిందకు వచ్చేసరికి ఆ ఫుట్వేర్ బాగుండలేదనుకోండి, అంతా వేస్ట్ అయిపోతుంది, లుకింగ్ అనేది బాగుండదు. అలా అని ఎక్కువ కాస్ట్లీ ఫుట్వేర్స్ ఎక్కువ ఎక్కువ అని కాదు, మీరు తీసుకున్న 2-3 పేర్స్ అయినా కూడా మీకు యూజ్ అయ్యాయి. మీకు శారీస్కి ఏది యూజ్ అవుతాయి, డ్రెస్సెస్కి ఏది యూజ్ అవుతాయి, జీన్స్కి ఏది యూజ్ అవుతాయి, సూట్స్కి ఏది యూజ్ అవుతాయి, దాన్ని బట్టి మీరు తీసుకోండి. కంపల్సరీ ఫుట్వేర్ విషయంలో కేరింగ్ తీసుకోండి. ఏముందిలే లైట్లే చెప్పులే కదా కింద ఎవరు చూస్తారు అస్సలు అనుకోవద్దండి. కంపల్సరీ ఫుట్వేర్ అనేది మీ అపీరెన్స్కి స్పెషల్ ప్లస్ అవుతుంది. అది కంపల్సరీ దానికి కూడా ఇంపార్టెంట్ ఇవ్వండి. మీరు చాలా స్మార్ట్గా కనిపిస్తారు, లుకింగ్ అనేది బాగుంటుంది, అందరి లుక్ మీ మీదే ఉంటుంది. ఓకే. ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చరికి హ్యాండ్ బ్యాగ్స్ are pouches అనమాట. చాలామంది ఈ మధ్యకాలంలో తీసుకోవట్లేదు, ఫోన్ ఒకటి పెట్టుకుంటున్నారండి. కానీ కొంచెం మీరు చాలా స్మార్ట్గా, హ్యాండ్సమ్గా అండ్ అందంగా కనిపించాలి అంటే మీరు అకేషన్కి తగ్గట్లుగా హ్యాండ్ బ్యాగ్స్ని, పౌచెస్ని యూజ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, డిగ్నిఫైడ్గా కనిపిస్తారనమాట. పెళ్ళిళ్ళకి ఒక పౌచ్ కానీ హ్యాండ్ బ్యాగ్ కానివ్వండి, ఫంక్షన్స్కి అండ్ ఆఫీసులకి వెళ్ళాలన్నా అలా సిచ్యువేషన్ బట్టి మీరు యూజ్ చేసుకుంటూ ఉండండి. అది కూడా మీకు ప్లస్ అపీరియన్స్ని తీసుకొస్తుంది అనమాట. Okay, yes. And next body sprays. ఈ బాడీ స్ప్రేలు మనకి ఏమైనా అందంగా కనిపిస్తాయా? బాడీ స్ప్రేలు అందం కోసం కాదండి, బట్ బాడీ స్ప్రే కొట్టుకోవడం వలన లుకింగ్ అనేది స్పెషల్ అపీరియన్స్ అనేది ఉంటుందన్నమాట. బాడీ స్ప్రేలు మనకు కనిపించవు, కానీ అవతల వాళ్ళకి స్పెషల్గా కనిపిస్తాము. అండ్ అంటే మన మెయింటెనెన్స్ అనేది దాంట్లో ఒక భాగంగా ఉంటుంది. అందుకని బాడీ స్ప్రేలు అలవాటు చేసుకోండి. లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి. కొంతమందికి ఆ స్మెల్ పడదు, బట్ స్మెల్ పడిన వాళ్ళు మైల్డ్ బాడీ స్ప్రేని యూజ్ చేసుకోండి. చాలామంది స్కిన్కి బాడీ స్ప్రేలు యూజ్ చేస్తారండి. స్కిన్కి బాడీ స్ప్రేలు యూజ్ చేయడం వల్ల ర్యాషెస్ వస్తాయండి. ఓన్లీ క్లాత్స్ మీద బాడీ స్ప్రేలు యూజ్ చేసుకోండి. మైల్డ్ బాడీ స్ప్రేలు అలవాటు చేసుకోండి. అది కూడా మీకు స్పెషల్ క్రేజ్ని తీసుకొస్తుంది. బాడీ స్ప్రే అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి, చాలా స్మార్ట్గా కనిపిస్తారు, హ్యాండ్సమ్గా కనిపిస్తారు. అందరి లుక్ మీ మీదే ఉంటుంది, స్పెషల్గా కనిపిస్తారు ఎవరైనా సరే. అండ్ చెప్పాను కదా, ఇది ఒకరిని అట్రాక్షన్ చేయడానికి కాదు, ఎవరిని డిస్ట్రాక్ట్ చేయడానికి కాదండి. మన కోసం, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడం కోసం, మన వర్కింగ్ స్కిల్స్లో ఎక్కువ మనకు మంచి పేరు రావడం కోసమే మనం స్మార్ట్గా కనిపించాలన్నమాట. అందుకని ప్రతిదీ కేర్ తీసుకోండి. క్లాత్స్ విషయంలో కేర్ తీసుకోండి. డార్క్ కలర్స్ని ఎక్కువ యూజ్ చేసుకోండి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. అండ్ లైట్ కలర్స్ని వీకెండ్ యూజ్ చేసుకుంటూ ఉండండి. గూగుల్స్ని మీకు ఫేస్కి తగ్గట్టుగా యూజ్ చేసుకోండి. కొంతమంది గూగుల్స్ యూజ్ చేస్తూ ఉంటారు, పెద్ద పెద్దగా యూజ్ చేస్తారు. మీకు ఏది సూట్ అవుతాయో అది యూజ్ చేసుకోండి, చాలా మంచిగా కనిపిస్తూ ఉంటారు. అండ్ బాడీ స్ప్రేల్ని యూజ్ చేసుకోండి. మైల్డ్ స్మెల్ ఉండేటట్టు చూసుకుంటూ ఉండండి, స్పెషల్గా కనిపిస్తారు. అండ్ జ్యువెలరీ తక్కువగా వేసుకోండి. మీ స్కిన్ టోన్ అనేది కనిపిస్తుంది, మీ డ్రెస్సింగ్ స్టైల్ అనేది కనిపిస్తుంది. జ్యువెలరీ తక్కువ వేసుకోవడం వల్ల, మేకప్ కూడా మీరు ఎంత తక్కువ వేసుకుంటే అంత క్లాసీ లుక్తో కనిపిస్తూ ఉంటారు. And footwear very very important అండి. చెప్పులే కదా, కిందే కదా అని అనుకోవద్దు, దానికి కూడా చాలా ఇంపార్టెంట్ ఇవ్వండి. చాలా క్లాసీగా, హ్యాండ్సమ్గా, స్మార్ట్గా కనిపిస్తారు. అందరికీ మీరే స్పెషల్గా కనిపిస్తారు. ఇవన్నీ ఫాలో అవ్వండి. లుకింగ్ అనేది చాలా బాగుంటుంది, స్మార్ట్గా కనిపిస్తారు. First impression is the best impression అనుకునేట్లు ఉండండి ఎవరైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.